Hi friends, welcome to Jhansi Home vlogs. ఈరోజు వీడియోలో Restaurant style mushroom బిర్యానీని ఇంట్లోనే తక్కువ మసాలాలతో ఎంతో టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. రుచి అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. మష్రూమ్ బిర్యానీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందంగా ఉండే పాత్రను అయితే పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. మొత్తం వేడయ్యాక ఇందులోకి హోల్ గరం మసాలా అంతా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక వీటిని వేయించుకోవాలి. వేయించుకున్నాక ఇందులోకి 4-5 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలను కట్ చేసి వేసుకోవాలి. వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక కొద్దిగా జీడిపప్పు పలుకులను వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఒక టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా మొత్తంగా బాగా కలుపుకొని మగ్గించుకోవాలి. మగ్గించుకున్నాక ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మొత్తంగా ఒకసారి బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు 500 గ్రాముల వరకు మష్రూమ్ తీసుకొని ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకున్న మష్రూమ్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్టు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకొని మష్రూమ్ని అయితే పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి. కొద్దిగా కారం, కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసుకొని బాగా కలుపుకొని మష్రూమ్ని అయితే బాగా మగ్గించుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా చూడండి, వీడియోలో చూపించిన విధంగా మష్రూమ్ని ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ను వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక బిర్యానీ టేస్ట్గా రావాలంటే తప్పకుండా వేయాల్సిందైతే కొబ్బరి పాలు.
మష్రూమ్.
కొబ్బరి ముక్కలను మిక్సీ చేసుకొని ఇలా వడకట్టుకున్నాక కొబ్బరి పాలు అనేవి వస్తాయి. ఈ పాలని కూడా యాడ్ చేసుకుంటే బిర్యానీ అనేది టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను 2 గ్లాసుల వరకు రైస్ తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసెస్ వరకు కొబ్బరి పాలు అలాగే వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను.
ఇలా యాడ్ చేసుకున్నాక మొత్తంగా బాగా కలుపుకొని మంటను high to medium flame adjust చేసుకుంటూ బిర్యానీని అయితే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ అయితే చూసుకోవాలి. ఇక్కడ నేనైతే సాల్ట్ సరిపోకపోతే కొద్ది సాల్ట్ వేసుకున్నాను. అలాగే బిర్యానీ మసాలా పౌడర్ని అయితే వేసుకొని కొత్తిమీరను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే మంటను medium to low flame adjust చేసుకుంటూ బిర్యానీ కుక్ చేసుకోవాలి. మూత పెట్టేశాక 20 మినిట్స్లో అయితే ఇలా కుక్ అయింది. ఇంకా కొద్దిగా వాటర్ అయితే ఉంది. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో ఉంచుకుంటూ మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్నాక ఇలా స్పూన్ పెట్టేసి చెక్ చేసుకుంటే తడి ఏం లేకుండా చూడండి డ్రైగా అయిపోయిందంటే బిర్యానీ అనేది కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి 5 నిమిషాలు చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చేటుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.